తమ ఇంట్లో పోలీసులు సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన ఘటనపై ఎమ్మెల్యే పెద్దారెడ్డి భార్య రమాదేవి SIT అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇందులో భాగంగా ఆమె తమ ఇంట్లో జరిగిన ఘటనపై SIT బృందానికి వినతి పత్రం అందజేశారు. మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇవాళ తాడిపత్రికి రానున్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో డీఐజీ షియన్ష్ వాజ్పేయి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ గౌతమి సాలి ప్రధాన రహదారులపై గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారు. తిరుమలలో ఆదివారం కూడా రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. నాటుసారా అక్రమ మద్యంలను అరికట్టేందుకు పోలీసులు ఆదివారం తనిఖీలు చేశారు. నరసరావుపేటలో SIT విచారణ ముగిసింది. ఈ నేపథ్యంలో అడిషనల్ ఎస్పీ సౌమ్యలత పోలింగ్ రోజు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. మంగళగిరి సీకే బాలుర హైస్కూల్లో ఆదివారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆరు నుంచి పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. దాచేపల్లిలో SIT బృందం పర్యటించింది. SIT డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో దాచేపల్లి పోలీస్ స్టేషన్లో రికార్డులు పరిశీలించారు. దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత, పేద ప్రజల ఆశాజ్యోతి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి కోవూరు పట్టణంలో నిర్వహించారు. జూన్ నాలుగున వైసీపీ ప్రభంజనం సృష్టించబోతోందని, విశాఖలోని వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారని ఎంపీ వైవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. బోయినపల్లి మండలంలోని నీలోజుపల్లి are and are కాలనీలో వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో జాతీయ సంస్థ ఆఫ్ అగ్రికల్చర్ మేనేజ్మెంట్ వారు డిమ్మనీరు ముంపు గ్రామ నిర్వాసితులకు సైంటిఫిక్ తేనెటీగల పెంపకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. బండి సంజయ్ కుమార్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బోయినపల్లి మండలంలో ఉన్న వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల శాఖ అధ్యక్షులు గుడి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. అమ్మఒడి ఎన్జీఓ ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని పల్లెటూరి బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
గ్రామీణ స్థాయి నుండి క్రీడాకారులను ఉన్నత శిఖరాలకు చేర్చాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన తెలంగాణ క్రీడా మైదానాలు నిరుపయోగంగా మారాయి. ఏటూరు నాగారం మండలం దొడ్ల గ్రామంలో ఏర్పాటు చేసిన క్రీడా మైదానం పశువుల కొట్టగా మారింది. బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తా వద్ద ఆదివారం Bellampalli Tilak grounds walkers association ఆధ్వర్యంలో అంబలి పంపిణీ చేశారు. నారాయణఖేడ్కు చెందిన leaf artist Gundu Shivashankar Telugu book of world records ను అవార్డు దక్కింది. South Central Railway Institute of Hyderabad లో జరిగిన కార్యక్రమంలో చింటపట్ల వెంకటచారి ప్రెసిడెంట్ పద్మశ్రీ అవార్డు గ్రహీత మేలు ఆనందచారి చేతుల మీదుగా మెమెంటో, బ్యాడ్జ్, సర్టిఫికేట్ అందుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జూన్ ఐదు, ఆరు తేదీల్లో ఇరవై నాలుగు రకాల ఆపరేషన్లు పూర్తి ఉచితంగా చేయనున్నట్లు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సోమవారం తెలిపారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం పోల్చాడ మండలం దుంపలకుంటలో ధాన్యం కొనుగోలు ఆలస్యంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. మంచిర్యాలకు చెందిన మహేష్ ఉద్యోగం కోసం నగరానికి వచ్చి మధురా నగర్లో స్థిరపడ్డాడు. అమీర్పేటలోని ఓ కోచింగ్ సెంటర్ వద్ద వెంకటేష్ పరిచయం అయ్యాడు. అతడు సాయి తేజ అనే మరో యువకుడిని పరిచయం చేశాడు. తనకు రెండు లక్షలు ఇస్తే జీతంతో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పడంతో మహేష్ మూడు దఫాలుగా ఒకటి పాయింట్ ఐదు లక్షల నగదు ఆన్లైన్లో బదిలీ చేశాడు. వనపర్తి జిల్లా రాజనగరం వడ్డేగేరి ప్రాథమిక పాఠశాలలో ఐదు తరగతులకు ఒకే గది ఉండటంతో విద్యార్థులు, టీచర్లు ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల భవనం పక్కనే గుడి ఉండటంతో విస్తరణకు అవకాశం లేదంటున్నారు. సూర్యాపేట మున్సిపాలిటీ స్థానిక పిల్లలమల్లి గ్రామంలోని చారిత్రాత్మకమైన పన్నెండవ శతాబ్దానికి చెందిన కాకతీయుల కాలం నాటి శివాలయంలో నేడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంత ఏజెన్సీ జిల్లా అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించడం పట్ల జిల్లా S P Rohit Raju success meet నిర్వహించారు. మక్లూరు మండలం మదనపల్లి గ్రామంలో శాకాహార ర్యాలీ సోమవారం ధ్యాన ఆత్మ జ్ఞాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షుడు సాయి కృష్ణారెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లకపోవడమే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి కారణమని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో భువనగిరిలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు.
చెన్నూరు నియోజకవర్గంలో ఐకేపీ, డీసీఎంఎస్ సెంటర్ల వద్ద ఉన్న ధాన్యం కొనుగోలుకు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.